Koo Koo T V.
చాలా కాలం క్రితం ఒక చాలా పెద్ద మామిడి చెట్టు ఉండేది. అక్కడ మను అనే ఒక పిల్లాడు ఆ మామిడి చెట్టు దగ్గర ఆడుకోవడానికి వచ్చేవాడు. ఇవాళ మను చెట్టు మీద కూర్చుని మామిడి పళ్ళు తింటూ ఉంటాడు.
భలే భలే, ఈ పళ్ళు చాలా బాగున్నాయి చెట్టు మహారాజా. మీరు ఇలాగే తియ్య తియ్యని మామిడి పండ్లను తయారు చేయండి. నాకివి చాలా నచ్చాయి. అలాగా, సరే అయితే నేను నీకోసం ఇలాగే పండ్లు తయారు చేసి ఇస్తుంటాను. నువ్వింకా తిను బాబు. ఆ తప్పకుండా. అలాగే మీ కొమ్మలు కూడా చాలా బలంగా ఉన్నాయి. మీరు చాలా విశాలమైన చెట్టు మహారాజా. <laughs> నేను ఈ భూమి మీద చాలా కాలంగా ఉన్నాను బాబు. చాలా ఎండలు చూశాను, చాలా నీడను కూడా ఇచ్చాను. ఎండ, వర్షం, చలి, వసంత ఋతువు. ఈ సంవత్సరాలలో ఎన్నో ఋతువులు వచ్చాయి, వెళ్ళిపోయాయి. మీరు ఎంతో ఎండను భరించారు, వర్షాలను చూశారు. అయినా సరే మీరు మమ్మల్ని ఏమీ అడగకుండా నీడనిస్తున్నారు. మీరు నిజంగానే చాలా మంచివారు చెట్టు మహారాజా. నువ్వు నా నీడను పొంది సంతోషంగా ఉన్నావు కదా, నాకు అదే చాలా సంతోషాన్నిస్తుంది బాబు. ఇక నువ్వు తిను. ఇప్పటికే చాలా తిన్నాను చెట్టు మహారాజా. నేనిప్పుడు ఇక్కడే నీ నీడలో పడుకుంటాను. సరే బాబు, పడుకో.
మను కొమ్మ మీద నుంచి దిగి చెట్టు నీడలో నిద్రపోతాడు. కాసేపు చల్లని గాలిలో నిద్రపోయిన తరువాత ఒక అబ్బాయి అక్కడికి వస్తాడు. తను మనుని లేపుతాడు.
ఎవరు బాబు నువ్వు? చాలా చక్కగా నిద్రపట్టింది, నన్ను లేపేశావు. నా పేరు అనజ్, ఈ ఊరికి కొత్తగా వచ్చాను. నాకు ఫ్రెండ్ అవుతావా? తప్పకుండా, రారా, మీ ఇంటికి వెళదాం ఆడుకోవడానికి. పద, మా మమ్మీ నాకు చాలా చాలా వంటకాలు చేసి పెడుతుంది.
మను అనుజ్తో పాటు వాళ్ల ఇంటికి ఆడుకోవడానికి వెళ్తాడు. మను ఆ చెట్టుని ఎంతో ప్రేమిస్తాడు. ఆ చెట్టు కూడా అంతే. చూస్తూ చూస్తూ సమయం గడుస్తుంది. ఇక ఇప్పుడు మను ఆరు నుంచి పన్నెండేళ్ల వయసుకు చేరుకుంటాడు. ఇప్పుడు ఆడుకోవడానికి చెట్టు దగ్గరికి వెళ్లడం లేదు. ఒకరోజు మను చెట్టు దగ్గరికి వెళ్లేసరికి చెట్టు చాలా సంతోషిస్తుంది. కాని మను చాలా బాధగా కనిపిస్తాడు.
ఏమైంది మను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు? రా, కాసేపు నాతో పాటు ఆడుకో. ఇప్పుడు నేనేమి చిన్నపిల్లాడిని కాదు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆడుకోవడానికి.
చెట్టు ఆ మాట వినగానే చాలా బాధపడుతుంది. కాని అది మనుతో,
ఏం పర్వాలేదు మను. సరే, ఒక విషయం చెప్పు, నువ్వు ఎందుకు దిగులుగా ఉన్నావు?
నాకు బొమ్మలు కావాలి, కానీ నా దగ్గర డబ్బులు లేవు. అలాగా? కానీ నాకు బొమ్మలు కాయవు కదా, మామిడి పండ్లు కాస్తాయి. అందుకనే చెప్పాను వదిలేయమని. కానీ ఒకటి, నువ్వు ఈ పండ్లు కోసుకో, వీటిని అమ్మితే నీకు డబ్బులొస్తాయి. ఆ డబ్బులతో నువ్వు బొమ్మలు కొనుక్కో. <laughs> అప్పుడు నా దగ్గర బొమ్మలుంటాయి. మీకు ధన్యవాదాలు చెట్టు మహారాజా. సరే, ఇప్పుడే పండ్లను కింద పడేస్తాను. నువ్వు వీటిని ఏరుకొని తీసుకెళ్ళి అమ్మేసుకో. అలాగే చెట్టు మహారాజా.
చెట్టు తన ఇష్టప్రకారం బోలెడన్ని పళ్లను కింద పడేస్తుంది. అది చాలా అనూహ్యమైన దృశ్యం. ప్రేమ కోసం ఏ స్వార్థం లేకుండా చెట్టు స్వయంగా దాని పళ్లను ఇస్తుంది. ఆ అబ్బాయి కోరిక నెరవేరడం కోసం, తను సంతోషించడం కోసం. మను పళ్లన్నిటినీ కూడా మూటకట్టుకుని ఇలా అంటాడు.
ఇప్పుడు నేను బోలెడని బొమ్మలు కొనుక్కుంటాను ఈ పండ్లమ్మి. <laughs> నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను.
ఆ మాట చెప్పి మను వెళ్ళిపోతాడు. తను బోలెడని బొమ్మలు కొనుక్కుంటాడు. పళ్ళు తీసుకువెళ్లిన తరువాత చాలా సంవత్సరాలు గడుస్తాయి. మను మాత్రం తిరిగి రాలేదు. చెట్టు చాలా దిగులుగా ఉంటుంది. ఇప్పుడు మను అబ్బాయి నుంచి వ్యక్తిగా మారతాడు. అతను చెట్టు దగ్గరికి వెళ్తాడు. చెట్టు అతన్ని చూసి చాలా సంతోషిస్తుంది.
మను, బహుశా ఇవాళ ఎన్నో ఏళ్ల తర్వాత నీకు నాతో ఆడుకునే అవకాశం దొరికినట్లుంది. నా కొమ్మలెక్కి ఆడుకుంటావా? లేక నా తియ్యని పండు తింటావా? లేకపోతే నా నీడలో విశ్రాంతి తీసుకుంటావా? నా దగ్గర ఆడుకోవడానికి సమయం లేదు. ఎందుకని? చిన్నప్పుడు నువ్వు ఇక్కడికే కదా వచ్చి నా నీడలో విశ్రాంతి తీసుకునేవాడివి, నా కొమ్మలెక్కి ఆడుకునేవాడివి. అప్పుడు నేను చిన్నపిల్లాడిని. ఇప్పుడు నాకు ఒక కుటుంబం ఉంది. వాళ్ళ కోసం నేను పనిచేయాలి, ఇంటిని పోషించాలి. అందుకని నువ్వు నాకు సాయం చేయొచ్చు కదా. అలాగా? కానీ నా దగ్గరైతే ఇల్లు లేదు కదా. మరి నేను నీకు ఇల్లు ఎలా ఇవ్వగలను? ఆ, నువ్వు చెప్పింది కూడా నిజమే. నువ్వేమీ దిగులు పడకు. నా దగ్గర ఇల్లు అయితే లేదు. కానీ నువ్వు ఈ కొమ్మలు తీసుకెళ్ళు, వీటితో నువ్వు మీ ఇంటిని కట్టుకో. ఏంటి, నిజంగానా? అవును, ఖచ్చితంగా.
అప్పుడే అక్కడికి మను భార్య వస్తుంది. పదండి, ఇంటికి వెళ్లాలని లేదా మీకు?
రా తనుశ్రీ, నీకు ఇల్లు కావాలి కదా. ఆ పని అయిపోయిందనుకో.
అదెలా?
ఈ చెట్టు ఇక్కడ నా చిన్నప్పటి నుంచుంది. చాలా విశాలమైంది. దీని శాఖలు నరికేసి మనం ఇల్లు కట్టుకుందాం.
కొత్త ఇల్లా? భలే! సరే, దీని శాఖలను నరికేద్దాము, కొత్త ఇంటిని కట్టుకుందాము.
అవునవును, సరే పద వెళదాం. నేను రేపొచ్చి కొమ్మలు నరుకుతాను.
ఆ విశాలమైన వృక్షం చాలా సంతోషంగా ఉంటుంది. మనుని సంతోషంగా చూసి దాని మనసు నిండిపోతుంది. మరుసటి రోజు ఉదయం మను ఒక ఎడ్ల బండిలో కొమ్మలన్నీ నరికి నింపుకుంటాడు.
సరే చెట్టు, ఇక ఇదొక్కటే మిగిలింది. మిగతా కొమ్మలన్నింటినీ నేను తీసుకువెళ్ళాను. చాలా సంతోషం. త్వరగా వెళ్ళి ఇల్లు కట్టుకో. ఆ తర్వాత ఇక్కడికి రా, కాసేపు ఆడుకో. ఆ తర్వాత నా నీడలో విశ్రాంతి తీసుకో.
<laughs> తప్పకుండా చెట్టు, నేను తప్పకుండా వస్తాను.
మను అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చెట్టు చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే మను తనతో ఆడుకోవడానికి వస్తాడు అని. కాని మను మళ్ళీ తిరిగి రాలేదు. ఎన్నో సంవత్సరాలు గడుస్తాయి. మను ఇప్పుడు ముసలివాడైపోయాడు. చెట్టు మనుని చూసి ఎంతో సంతోషిస్తుంది.
రా మను, నా దగ్గరకొచ్చి ఆడుకో. చాలా కాలమైంది నువ్వు ఇక్కడికొచ్చి. నా జుట్టు చూశావా? ఇప్పుడు తెల్లబడిపోయింది. చాలా పని చేశాను. నేనిక ఏదొక జీవనోపాధి చూసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడే గంగానదిలో ఒక పడవని నడపాలనుకుంటున్నాను. నువ్వు నాకొక పడవనివ్వగలవా? నువ్వొక పనిచెయ్యి, నన్ను పూర్తిగా నరికేసేయ్. దానితో పడవ తయారు చేసుకో. చాలా బలంగా ఉంటుంది. నువ్వు అందులో ప్రయాణించొచ్చు. అలాగా, మీకు చాలా చాలా ధన్యవాదాలు చెట్టు. ఇక నేను నా కుటుంబంతో కలిసి ఆ పడవలో తిరుగుతాను. తప్పకుండా సంతోషంగా ఉండు.
మను చెట్టుని నరికేస్తాడు. ఇక ఆ చెట్టుకి వేర్లు ఇంకాస్త మాత్రమే మిగిలుంటుంది. కొన్ని రోజులు గడుస్తాయి. మను తన భార్య తనుశ్రీతో పాటు ఆ పడవలో కూర్చుని ఉంటాడు. నదిలో సరదాగా తిరుగుతూ ఉంటారు. ఎంత కాలమయ్యిందో కదా! ఆ చెట్టు మన కుటుంబానికి చాలా సహాయం చేసింది. కొత్త ఇల్లిచ్చింది. ఇప్పుడు ఒక పడవను కూడా ఇచ్చింది. కాని ఇప్పుడు దానికి ఇవ్వటానికి ఇక ఏమీ మిగల్లేదు.
ఆ చెట్టు ఇప్పటికే మనకు చాలా ఇచ్చింది. అది మాత్రమే కాదు, నేను చిన్నప్పటి నుంచి అక్కడే ఆడుకుంటున్నాను. బొమ్మల కోసం డబ్బును కూడా ఆ చెట్టు పండ్లనే అమ్మే సేకరించాను.
ఆ, చాలా సాయం చేసింది.
లేదు, నీకు అర్థం కాలేదు తనుశ్రీ.
ఏమర్థం కాలేదండి, అదేంటో చెప్పండి.
అదేంటంటే కేవలం సహాయం చేయటం మాత్రమే విషయం కాదు, తన ప్రేమకు సంబంధించింది. మనకు ఇల్లు లేనప్పుడు కొమ్మలనిచ్చింది, పడవ కావాలన్నప్పుడు ఇంకా తీసుకోమన్నది, డబ్బులు అడిగితే పండ్లిచ్చింది. అంటే ఎప్పుడూ ఏ అవకాశం లేకపోయినా కూడా అన్ని విధాలా సాయం చేసింది.
అవును, ఇప్పుడు నాకర్థమయ్యింది. అది చాలా విలువైనది.
ఏమీ ఆశించకుండా నా కోసం త్యాగం చేసింది. ఏం పర్వాలేదు, పడవలో తిరిగిన తర్వాత సమయం చూసుకుని అక్కడికి వెళ్తాను.
అలాగే, తప్పకుండా. కాని ప్రతిరోజూ అలాగే జరుగుతుంది. మను తన మాటను మళ్ళీ మర్చిపోతాడు. ఎన్నో ఏళ్లు గడుస్తాయి. కాని మను రానేలేదు. ఆ చెట్టు కూడా పూర్తిగా ముసలిదైపోయింది. మొత్తానికి పూర్తిగా ముసలైన తరువాత మను అక్కడికి వణికిపోతూ వస్తాడు.
చెట్టు ఉన్నప్పుడు నేనిక్కడ కాసేపు ఆడుకొని ఉండాల్సింది.
అప్పుడే మనుకి చెట్టు మాటలు వినిపిస్తాయి.
నన్ను క్షమించు బాబు, కానీ నా దగ్గర నీకు ఇవ్వడానికి ఇప్పుడేమీ మిగల్లేదు. ఇక పళ్ళు లేవు నీకు ఇవ్వడానికి. ఏం పర్వాలేదు, నా దగ్గర తినడానికి ఇప్పుడు పండ్లు కూడా లేవు. నా దగ్గర కొమ్మలు లేవు, అలాగే కాండం కూడా మిగల్లేదు. నువ్వెక్కడానికి, చెట్టు మీదకి ఎక్కడానికి నాకు ఎలాగూ ఓపిక కూడా లేదు. కానీ నిజంగానే నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు. ఆ చల్లని నీడ కూడా లేదు. ఇప్పుడు నాకు ఎండిపోతున్న నా వేర్లు మాత్రమే మిగిలాయి.
ఆ మాట చెప్తూ చెట్టు కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
నాకిక ఏమీ అవసరం లేదు. విశ్రాంతి తీసుకోవడానికి ఒక చోటు కావాలి. ఇన్నేళ్ల తర్వాత నేను బాగా అలసిపోయాను. నేనిప్పుడు ఇక్కడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
ముసలి చెట్టు మనసు నిండిపోయింది. అది ఎంతో సంతోషంగా
మంచిది. ఎండిపోయిన వేర్లు విశ్రాంతి తీసుకోవడానికి చాలా మంచి చోటుగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ నీ జీవిత ప్రయాణానికి చెందిన అలసటంతా కూడా తీరిపోతుంది. సరే, నేనిక్కడ విశ్రాంతి తీసుకుంటాను.
మను అక్కడికి వెళ్ళి పడుకుంటాడు. ఆ తర్వాత ఆ ముసలి చెట్టు దగ్గర తను ఎంతటి నీడను పొందుతాడంటే అది సూర్యుడి ఎండ నుండి కాదు, జీవితమనే ఎండ నుండి కాపాడుతుంది. ఈ కథ చెట్టుకి మనుకి సంబంధించింది కాదు, మనందరికీ సంబంధించింది. చెట్లు తల్లిదండ్రుల్లా నిస్వార్థంగా ఉంటాయి. మనిషి తన బాల్యంలో అమ్మా నాన్నలకు చాలా దగ్గరగా ఉంటాడు. కాని ఎప్పుడైతే జీవితంలోకి కొత్తవాళ్లు వస్తారో వాళ్ళు కొంత దూరాన్ని ఏర్పరచుకుంటారు. కేవలం అవసరం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ల దగ్గరికి వస్తారు. కాని ఏది ఏమైనా అమ్మా నాన్నలు ప్రతి పరిస్థితిలోనూ మీరు వాళ్ల కోరికల్ని తీర్చినా తీర్చకపోయినా సరే వాళ్ళు మీకు తోడుగా ఉంటారు. మీ స్వార్థానికి వాళ్ళు మీ మీద ఏమాత్రం కోపగించుకోరు.
Koo Koo T V.